గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, ఓట్ల జాతర ప్రారంభమైంది. ఉదయం 7 గంటల నుంచే పోలింగ్ బూతులకు జనం క్యూలు కడుతున్నారు. యువత, మహిళలు పెద్ద సంఖ్యలో పోటెత్తిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే కొన్ని చోట్ల ఉద్రిక్త పరిస్థితులు కూడా మనం చూసాం. పల్నాడు జిల్లాలో కావచ్చు, అటు రాయలసీమలో పుంగనూరు లాంటి ప్రాంతంలో కావచ్చు. సో చాలా ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొంతమంది తెలుగుదేశం పార్టీ ఓట్ ఏజెంట్లను కిడ్నాప్ చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. బెదిరింపులకు పాల్పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. సో మీ దృష్టికి ఎలాంటి విషయాలు వచ్చాయి మేడం? ఏం జరుగుతుంది ప్రస్తుతం?
సార్, ముఖ్యంగా మీరు చెప్తున్నట్టుగా కొన్ని ఏరియాలో కొంతమంది నాయకులు కిడ్నాప్ అంటున్నారు, అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి. అసలు మాచర్ల పరిసర ప్రాంతాలు కానీ, పల్నాడు కానీ, వీటన్నిటిలో అసలు డెమోక్రసీ ఇంకా ఉందా లేదా? అసలు ఎలక్షన్ కమిషనర్ ఎందుకు కొరడా జాడించట్లేదు? అక్కడ నుంచునే వార్డు నెంబర్ అభ్యర్థులు కూడా కార్పొరేషన్ ఎన్నికల్లో వాటిల్లో వీటిల్లో కూడా పంచాయతీ ఎన్నికల్లో భయపడుతున్న పరిస్థితి. అటువంటిది ఈరోజు ఎమ్మెల్యే ఎలక్షన్స్, ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, అభివృద్ధి కావాలి అనుకుంటున్నారు, నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయి, పోలవరం పూర్తి అవ్వాలనుకుంటున్నారు, ప్రతి చేతికి పని ఉండాలి, ప్రతి చేనుకు నీరు ఉండాలని దృఢంగా సంకల్పంతో ఉన్నప్పుడు ఈ ఎలక్షన్ కమిషనర్ ఇంకా గొప్పగా పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత ఉండండి. అంటే ఒకళ్ళని కొట్టినంత మాత్రాన, ఒకళ్ళని నరికినంత మాత్రాన మిగతా ఓటర్లు భయపడిపోయే పరిస్థితి పోయారండి. ఎందుకంటే ఈరోజు వీర ధైర్య సాహసాలు, వీరోచిత కార్యక్రమాలు అంటే ఓటర్లు సైనికులు కాదండి చేసేది. ఈరోజు ఓట్లేసే ప్రజలు చేస్తున్న పరిస్థితికి వచ్చేసింది. ఈరోజు బయటకు వస్తుంటే ఓటు వేసి ఇంటికి వెళ్తామా అనే పరిస్థితుల్లో ఆ పల్నాడు ఏరియాలు ఉంటాయండి. ఎప్పుడు గతంలో కూడా అక్కడ ఎమ్మెల్యే అప్పుడు కోడెల శివప్రసాద్ గారిని కూడా కొట్టిన తరుణాలు చూసాం. బుద్ధా వెంకన్న గారు, అదే రకంగా బోండా గారు వెళ్ళినప్పుడు కర్ర దుంగతో కొట్టి చంపే ప్రయత్నం చేసింది చూసాం. ఈ ఒక్కరికి పనిష్మెంట్ ఉండదండి. ఆ టయానికి నువ్వు ఎంతమంది నరుకుతావో చెప్పు, ఇంటికి వచ్చి పేమెంట్ తీసుకెళ్ళు రాత్రికి అనే ఒక స్టాండర్డ్స్ ఉన్నటువంటి రౌడీ రాజకీయం నడుస్తుందండి. వాడికి ఏం తెలుస్తుంది పాపం? వాడు ఇప్పుడు మేకని నరికే వాడికి వాడి వృత్తి ధర్మం వాడు చేసేస్తూ పోతాడు. మేక మీద జాలి పడతాడా? పడడు కదా. సో ఈరోజు ఓట్లేసే ప్రజల్ని భయభ్రాంతులు గురి చేయడం, పోలింగ్ బూతుల దగ్గర నుంచి లాగి కొడుతుంటే ఓటేసే ప్రజలు అనుకుంటున్నారు, కొట్టు కొట్టు ఇవాళ ఒక్కరోజే లోపల ఓటేస్తున్నాం, ఎలక్షన్ అయిపోయాక తాట తీసి ఎండబెడుతుంది, ప్రభుత్వం మారిపోతుంది, వాడిని కొట్టినంత మాత్రాన్ని మీరు ఎవ్వరు భయపడకండి, మీరు ధైర్యంగా ఉండండి అంటూ ఒక ఓటర్ ఇంకొక ఓటర్కి చెప్పుకుంటుంది చూడండి. అది ధైర్యం అంటే.
ఓకే,
ఎవరు చెప్పాల్సిన పని లేదండి. అక్కడ వాళ్ళు భయపడతారు.
ఇదిగో చూడు వాడికే గతి పట్టిందో, నోరు మూసుకొని నొక్కు అంటే అక్కడికి వెళ్ళి కనీసం వాళ్ళని బూతులో వాళ్ళని కొట్టారు అంటే దాని అర్థం ఏంటో తెలుసా సార్? లోపలికి వెళ్ళేటప్పుడు మన వేలు పట్టుకొని అతనే ఈవీఎం మిషన్ మీద గుద్దిచ్చేస్తాడు. ఒకవేళ గుద్దకపోతే వేలు తీసేస్తాడు. మనం మన ఆర్తనాదాలు ఎవరితో చెప్పుకోవాలి? బయట ఉన్న పోలీసులు పారిపోతున్న పరిస్థితి, బూతులో కూర్చున్న తెలుగుదేశం.
సో రజనీ గారు, ఈ దాడులు, ఈ కిడ్నాప్లు దేనికి సంకేతం? అంటే భయపెట్టి గెలవాలనుకుంటున్నారా, భయభ్రాంతులకు గురి చేసి గెలవాలని చూస్తున్నారా? ఎట్లా అర్థం చేసుకోవాలి?
సరే, ఎలా అయినా గెలవడం గెలవడమే కదా. 151 సీట్లు వచ్చేసినాయి. ఆ రోజు అయ్యా అమ్మ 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 అనుకుంటా ఆ రోజు 151 సీట్లు అంటే ఒక సానుభూతి. నాయన చనిపోయినాడు, చిన్నాయన నరకబడ్డాడు, నా మీద గాయం చేసినాడు, నా తల్లిని చూడు నా చెల్లిని చూడు అంటూ భిక్షాందేహి భవతీ భిక్షాందేహి అని ఆ రోజు ఓట్లు వేయించుకున్నాడు. ఈరోజు అతన్ని నమ్మే పరిస్థితి లేనప్పుడు అతని ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. అంటే నాలో రెండే యాంగిల్ ఉంటుంది, అది చూడాలనుకోకు, చూస్తే తట్టుకోలేవంటూ బాలకృష్ణ డైలాగ్ గారు ఉంటుంది చూడండి, ఆ మాదిరికి ఇప్పుడు రెండో యాంగిల్ చూపిస్తున్నాడు. అయినా సరే ఓటర్లు ధైర్యంగా ఉన్నారు. ఎక్కడ ధైర్యం కోల్పోతున్నారంటే వాళ్ళ వేలు వీళ్ళు పట్టుకొని ఓటేసేస్తుంటే ఇంకేం మాట్లాడలేని పరిస్థితి. అవి అక్కడ ఉంటాయండి మాచర్లలో, పులివెందుల్లో, పల్నాడు పరిసర ప్రాంతాల్లో. ఎందుకంటే గెలవడం పక్కా.
కాదు మేడం, ఇప్పుడు టీడీపీ ఏజెంట్లను ఆ బూత్ నుంచి బయటకు లాక్కెళ్ళారంట, కాలుతో తంతున్నారంట, కొంతమంది ఏజెంట్లను అసలు ఊళ్ళోనే లేకుండా బయటకు ఎక్కడికి తరలించేశారంట. అసలు వాళ్ళకి సంబంధించినటువంటి సంబంధీకులు, బంధువులు వాళ్ళు ఎక్కడా అని చెప్పి పోలీసులను ఆశ్రయిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళ ఆచూకీ కూడా కనపట్లేదు కొంతమంది. అంత దారుణంగా ఉంది పరిస్థితి. ఎలక్షన్ కమిషన్ ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రస్తుతం కనిపిస్తోంది?
సరే, ఈ ఏరియా ఇప్పుడిప్పుడే కొట్టుకుందేం కాదండి. ఈరోజు విజయవాడ, గుంటూరులో కొట్టుకునేంత దమ్ము ధైర్యాలు లేవండి. గుంటూరులో కొట్టుకోమని చూడండి, తాట తీసి ఎండబెడతాం. పల్నాడు పరిసర ప్రాంతాల్లో గతంలో కూడా ఘర్షణలు జరిగినప్పుడు మీరు ప్రోటోకాల్, సెక్యూరిటీస్ పెంచాలా, సాయుధ దళాలని పెంచాలా. మా ప్రాణాలతో ఆటలాడుకుంటున్నారు ఎలక్షన్ కమిషనర్. ఈరోజు ఎవడు గద్దెనెక్కితే మాకెందుకు, బతికి బాగుంటే చాలు అనే పరిస్థితికి ఓటరు వచ్చే పరిస్థితికి తీసుకొచ్చారు. ఈరోజు ఆ ఏరియా ఇప్పుడిప్పుడేం అవ్వలేదండి. గతం నుంచి కూడా రక్తం చిందందే ఎలక్షన్ జరగదు. మరే గాడిదలు కాస్తున్నారా? 10 మంది ఉంది చోట 100 మందిని పెట్టలేరా? మా ప్రాణం విలువ మీకు తెలియట్లేదా? మేము ఒక ఓటర్గానే గమనిస్తున్నారా మీరు? ఒక ఓటర్గానే ఒక మనిషి ప్రాణాన్ని ఒక ఓటర్, అక్కడ 10 మంది చనిపోయారు, అరే మన ఓట్లు 10 పోయినాయా అనే రాజకీయ నాయకుల్ని మేము చూసామండి. ఈరోజు మాకు మార్పు కావాలి, అభివృద్ధి కావాలని మేము ధైర్యంగా బయటకు వచ్చి ఓటేస్తుంటే, ఓటేస్తామంటే ఓటేయించుకునే దమ్ము లేనప్పుడు కూటమి కలిసి ఉపయోగం ఏంటండి? ఈరోజు సెంట్రల్తో కలిసి ఉపయోగం ఏంటండి? ఈరోజు మేము ఓటేస్తాం, మాకు మార్పు కావాలి, మేము అభివృద్ధి కోరుకుంటున్నాం అన్నప్పుడు సెంట్రల్తో కలిసినప్పుడు సాయుధ దళాల్ని పెట్టలేరా? ప్రాణాల్ని కాపాడలేరా? ఒక ఓటర్ ప్రాణం సార్ అక్కడ.
ఇక్కడ ఓటర్ ప్రాణం. ఈరోజు టీడీపీ వాళ్ళని తరిమి కొట్టారంటే లోపలికి వచ్చే ప్రతి ఓడి వేలు వాడే గుద్దేస్తాడు ఫ్యాన్కి, వాడే దగ్గరుండి గుద్దిచ్చేస్తాడు. గుద్దవా ఒక వేలు తీసేస్తాడు.
సో మేడం, ఇప్పుడే మనకి అందుతున్న బ్రేకింగ్ న్యూస్, పుంగనూరు నియోజకవర్గంలో ఉద్రిక్తత కొనసాగుతుందని చెప్తున్నారు.
ఇంకొకళ్ళు చూస్తూ ఉంటారుగా
అక్కడ చాలా ఉద్రిక్త పరిస్థితి నెలకొందన్నట్టు సమాచారం వస్తుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఓటేసిన తర్వాత ఒక మాట చెప్పారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఊరుకోరు, మీరు ఎలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసినా తిరగబడతారని చెప్పేసి ఆయన మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా అక్కడ ఎక్కువగా బలగాలను మోహరించాల్సిన పరిస్థితి ఉందని చెప్పి ఒక చర్చ అయితే జరుగుతుంది.
సార్. ఇక్కడ ఓటర్లు తిరగబడ్డం ఏంటి సార్? ఓటర్లు తిరగబడ్డం ఏంటి? అక్కడ పోలీసు వర్గాలు ఏం చేస్తారు? గాడిదలు కాస్తున్నారా? సెంట్రల్తో ఎందుకు కూటమిలో మనం అందరం కలిసి పనిచేస్తున్నాం? ఇక్కడ ట్రాన్స్పరెంట్గా ఎలక్షన్ జరగాలి, మనుషులు చంపేస్తున్నారంటే అదేంటిది? ఓటర్లు తిరగబడేది ఏంటి? మేమేం చేస్తాం సార్? లోపలికి వెళ్ళి మా వేలుతో వాడు గుద్దేస్తుంటే వాడితో మేము ఫైట్ చేస్తామా? వాడితో ఫైట్ చేస్తామా? అక్కడ ఎవరన్నా పోలీసులు ఉన్నారా? ఇక్కడ టీడీపీ జనసేన కార్యకర్తలు ఉన్నారా? మొత్తాన్ని ఎత్తి బయటికి నెట్టి పోలీసులు గేటు కాడ వాచ్మెన్ డ్యూటీ పెట్టి లోపల వాళ్ళు రిగ్గింగ్ చేస్తుంటే ఓటర్లు తిరగబడాలా? ఓటర్లు తిరగబడి చచ్చిపోవాలా? పోయిన ప్రాణాలు వెనక్కి వస్తాయి అనుకుంటున్నారా? ఎంతమంది చచ్చిపోతారు? వాడు కత్తి నరకడం బిగించేస్తే వచ్చారు ప్రతి ఒక్కడిని నరుకుతాడు. ఇలా భయపడకుండా ముందుకెళ్ళడానికి ఇది సినిమాలు కాదు సార్, ఇది సినిమాలు కాదు. భయపడకుండా ముందుకెళ్ళడానికి భయపడుతున్నారు ఓటర్ల పరిస్థితి. ఈరోజు మీరు సెంట్రల్ ఫోర్స్ దించాలా? తెలీదా మీకు? ఇప్పుడిప్పుడే రిగ్గింగ్ జరుగుతుందా పెద్దిరెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో? ఇప్పుడిప్పుడే రిగ్గింగ్ జరుగుతుందా పల్నాడ, మాచర్ల పరిసర ప్రాంతాల్లో? మీకు తెలీదా? ఓటర్ల ప్రాణాలతో మీరు చెలగాటాలు ఆడతారా? ఈరోజు కూటమి కలిసింది దేనికండి? ఈరోజు మీరు ఎంత ప్రోటోకాల్ పెంచాలా? భయపడిపోయి చచ్చిపోతున్నారు తెలుసా మీకు ఓటు వేయడానికి వెళ్ళే వాళ్ళు. వద్దులేరా బాబు, పోతే పోయింది, ఏ ప్రభుత్వం వస్తే మనకెందుకులే, మనకింట్లో పూట గడిస్తే చాలు, గంజితోనో ఒక ముద్ద అన్నంతోనో తింటే చాలు అని ఇళ్లలో కూర్చున్న వాళ్ళని చూపించమంటారా
సో మేడం, తెల్లవారుజామునే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఇంకా పూర్తిగా సమయం 11 గంటలు కూడా కాలేదు. ఇక మధ్యాహ్నం ఏ విధంగా ఉంటుంది, మధ్యాహ్నం తర్వాత ఏ విధంగా ఉంటుందని చెప్పి కొంతమంది భయం గుప్పిట్లో బతుకుతున్న పరిస్థితి కొన్ని గ్రామాల్లో సిచ్యువేషన్ ఉందంట. సో ఎప్పుడు బయటకు వస్తే ఎవరు కూడా రాళ్ళు వేసి కొడతారా, ఎవరు కర్రలు తీసుకొస్తారని చెప్పి ఒక భయంతో వాళ్ళు ఓటేయడానికి కూడా కొంత నిరాకరిస్తున్న పరిస్థితి చాలా ప్రాంతాల్లో ఉంది. అక్కడ స్పెసిఫిక్గా ఎలాంటి చర్యలు ఉండాలంటారు?
సార్? ఇక పరిస్థితి అర్థమైంది కాబట్టి సెంట్రల్ వాళ్ళు ఫోర్స్ దించాలండి, సాయుధ దళాలు దించాలి. ఈరోజు మీరు ఓటర్ని ఓటర్గా చూడకండి, ఒక ప్రాణంగా చూడండి. ప్రభుత్వాన్ని మార్చాలని మాకుంది, ఈరోజు అభివృద్ధి పదంలో వెళ్ళాలని మాకుంది. కానీ వాళ్ళు మమ్మల్ని వెళ్ళనివ్వట్ల, మా చేతులు కాళ్ళు కట్టేసి వాళ్లే ఓట్లేసేస్తున్నారు. ఇవన్నీ మీకు తెలియంది కాదు, ఇవన్నీ మీకు తెలియంది కాదు. ఇలాంటి అరాచకం జరుగుతుందని స్థానిక నెలలో టీడీపీ వర్గాలు ఎవ్వరూ బయటికి రాలేదండి.
ఓకే.
ప్రాణాలకు తెగించి జనసేన వాళ్ళు వస్తే వాళ్ళ ఇళ్ల పగలు కొట్టారు, వాళ్ళ మీద దాడులు చేశారు. జాకెట్లో నామినేషన్ పత్రాలు లాక్కున్నోడు ఈ రోజుకి అరెస్ట్ కాలేదండి, ఈ రోజుకి స్టిల్ ఇప్పటికీ కూడా. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఎలక్షను ధైర్యంగా ముందుకు వస్తుంటే ఓటు వేయని పరిస్థితి. ఇక ఉదయమే ఇలా ఉందంటే ఇక మధ్యాహ్నం జరుగు జరుగు జగను అనే పరిస్థితి ఎంతవరకు నెలకొంటుంది? జగన్ని జరుగుతారా? జరిపించగలుగుతారా? మేము ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు చాకచక్యంగా ఓటు వేయించుకోలేకపోతున్నారు. మాతో ఆ దౌర్భాగ్యం మీకే.
Okay,
ఎందుకంటే ఈరోజు ఓటర్లు చాలా ధైర్యంగా ఉన్నారు, కానీ లోపల టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళని చూస్తే ఊపిరి వస్తుంది. అదే రకంగా బయట పోలీసులను చూస్తే ధైర్యం వస్తుంది. ఎవరు లేరేంటండి? ఎవరు లేరేంటి? ఓటు ఎవరికి వేయాలి? ఎలా వేయాలి? మాదేం లేదండి, ఓటు వాళ్లే వేసేసుకుంటున్నారని చెప్తున్నా కానీ అక్కడ మిలిటరీ ఫోర్స్ను, సాయుధ దళాలని పెంచలేని దౌర్భాగ్య పరిస్థితికి తీసుకొచ్చారండి.
right, yeah, thank you very much Rajini గారు.
నమస్తే.